పేరు పేరు పేరు
ఒకసారి మూత తీద్దాం.
కూటి కోసం ఉంటారు. ఐదు రూపాయలు టీ కూడా రాదు, ఒక టీ కూడా రాదు. ఈరోజు మేము ఇక్కడ భోజనం చేస్తున్నాం, ఐదు రూపాయలు ఒక టీ కూడా ఆలోచించాలి. సమాజం ఎలా ఉంది బయట? ఐదు రూపాయలకి ఎంత మంచి ఆహారం, రాజభోజనం లాగుంది. ఏదో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్యాచ్ ఏం ఏమంటున్నారు, ఐదు రూపాయలకి ఏదో ముష్టి అన్నదాన్ని మాట్లాడుతున్నారు. రాజభోజనం లాగా ఉంది, చాలా మంచి భోజనం. చూడండి, ఎంత నీట్గా ఉంది రైస్, చక్కగా ఉంది. కర్రీస్ బాగుంది, రైస్ కర్రీస్ వేసారు, ఒక పాపడు వేసారు, పెరుగు ఉంది. ఏం కావాలి, సరిపోతుంది కదా.
ఏంటన్నా అసలు వాళ్ళ గురించి అసలు ఏం చెప్తారు? జగన్కి చంద్రబాబు మధ్య తేడా ఏం చెప్తారు అసలు?
అంటే స్టార్టింగ్లో గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, పాలిచ్చే గేదెను వదిలేసి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని. అదే జరిగింది.
ఉమ్.
ఐదు సంవత్సరాలు అదే జరిగింది. వాస్తవం, ఐదు సంవత్సరాలు అదే జరిగింది.
కరెక్ట్.
మేమేంటంటే ఒక్కసారి ఒక్కసారి అంటే ఇంకెక్కడి నుంచి వచ్చేసి ఏదో చేస్తాడని చెప్పేసి అందరం చూసామని చెప్పేసి ఈయన కూడా చూద్దామని చూసాము. తీరా చూస్తే మాకు కడుపే కాలింది.
అసలు ఒక ఛాన్స్ ఇచ్చి పక్క పంపించారంటారు.
చా ఇక లేదు, ఇక లైఫ్లో లేదు, ఇక అతనికి ఇంకా అనవసరం లేదు.
ఉమ్.
మళ్ళీ ఒకవేళ ఆయన వద్దామన్నా కూడా అసలు ఆలోచన కూడా ఇవ్వము మేము, ఇయ్యము ఓటు ఇయ్యము. ఇసుక సంవత్సరం ఆపాడు, ఒక సంవత్సరం ఆపాడు ఇసుక. చాలామంది రోడ్ల మీదకి వచ్చి పని లేక అల్లాడిపోయారు. పోనీ తిందామంటే అన్న క్యాంటీన్ కూడా చాలా నష్టపోయారండి కూలోళ్ళు, చాలా నష్టపోయారు.
అసలు సామాన్యులు ఎక్కడన్నా కడుపు నిండా భోజనం చేయాలంటే కూడా అసలు అన్న క్యాంటీన్ బాగుండేదని చెప్పి కూడా మాట్లాడారు.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం. మగవాడు ఇంట్లో ఆడవాళ్ళు వేరు, మగవాళ్ళు వేరు. మగవాడు అంటే పని జోబులో డబ్బులు ఉండవు, ఒక ఐదు రూపాయలకి ఇంత భోజనం ఆకలి కాదు.
ఏదైనా ఆయన తెలంగాణ ఆలోచన వేరు, ఆయన ఆలోచన వేరు, చాలా మంచి ఆలోచన.
అనే మధ్యతరగతి వాళ్ళు వచ్చి మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ ఎస్సీలు బీసీలే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా బీసీలు అనుకుని పేదవాడికి అన్నం పెట్టే క్యాంటీన్ని తీసేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ ఈ క్యాంటీన్ని రీఓపెన్ చేయడం వల్ల మీ స్పందన, ప్రజలకి ఏ రకంగా ఇది ఉపయోగపడుతుంది?
సార్ నా ఎస్సీ నా నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు కదా, నా ఎస్టీ ఎస్సీ ఎస్టీ అంటారు ఆయన. ఇప్పుడు చాలామంది ఎస్సీ ఎస్టీలో కూలి పని చేసుకునే వాళ్ళే, ఎవరైనా ఫిఫ్టీ పర్సెంట్ కాదు, దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూలి పని చేసుకునే వాళ్ళే. కూలి పని చేసుకునేవాడు మధ్యాహ్నం ఆహారం అయితే అన్నం కావాలి. ఇప్పుడు మేము రోజువారి పనికి వెళ్ళామనుకోండి, పనికి బయటికి పనికి వెళ్తే దాదాపుగా పైన బయ భోజనం చేయాలంటే వంద రూపాయలు మినిమం అవుతుంది.
పరిసర ప్రాంతాలు
తక్కువలో తక్కువగా డెబ్బై రూపాయలు లేని భోజనం రావట్లేదు. మరి ఇప్పుడు ఐదు రూపాయలకి మంచి భోజనం పెడుతున్నారు చూడండి, రాజు భోజనం లాగా ఉంది. ఏమైంది? రెండు కర్రీస్ ఉంది, ఒక చట్నీ ఉంది, మళ్ళీ పెరుగు కూడా ఉంది. ఏమైంది వీటికి? వాళ్ళు పెట్టమనండి, చేతనైతే వాళ్ళు పెట్టమనండి. అవి ఒక సంవత్సరం దాకా ఇసుక ఆపేశాడు. తర్వాత పోనీ ఇసుకను వదిలేశాడంటే ఇసుక ఎలా వదిలేశాడు? ఆయనకి ఇష్టమైన పాలసీలో వదిలేసి వాళ్ళ ప్రజలకి వాళ్ళకి మేలు జరిగింది. ఎస్సీ ఎస్టీకి మాత్రం సర్వనాశనం అయ్యారండి. ఖచ్చితంగా చెప్తున్నాను, నేను ఎస్సీని, నేను ఎస్సీని, కులం చెప్పుకోవడానికి సిగ్గుపడను, నేను ఎస్సీని. ఎందుకంటే నేను నష్టపోయాను, నేను నష్టపోయాను. గవర్నమెంట్లో దాదాపుగా మేము సొంతగా ఇల్లు కట్టుకుంటున్నాము, స్లాబ్ బిల్ ఆగిపోయినాయి, పెండింగ్ బిల్స్ ఆగిపోయినాయి. చాలామంది రాష్ట్రంలో చాలామంది పనులు లేవండి. ఒక ఇసుక మీద నలభై రకాల చేతి పనులు ఆగినాయి. కొంచెం కూడా జ్ఞానం లేకుండా ఆయన చేశాడు. పిచ్చి న్యాయాలు సలహాదారులకు పెట్టుకుని రాష్ట్ర ప్రజలను నాశనం చేశాడు.
నలభై ఐదు మంది నలభై ఎనిమిది మంది సలహాదారు.
సార్ ఎందుకండి ఉపయోగం లేని వాళ్ళు? ఉపయోగం లేని వాళ్ళు ఏం ఉపయోగం ఏముంది? నానుడి భాషలో ఒక మాట ఉంటుంది, పంది ప ఎంతో పది మంది పిల్లలను పట్టేది, కానీ సింహం ఒక్కడనే కట్టింది. అటువంటి విధానం కావాలి, మేలు చేసేవాడు కావాలి. సింహం నేను ఎందుకు పోలుస్తారు? ఆ అడవిని కాపాడతాడు అనమాట. ఆ విధంగా ఆ లేదు, అసలు లేదు. చాలా నష్టపోయామండి. ఈరోజు భోజనం చేస్తారు చూడండి, ఆకలి అవుతుంది, ఏం కావాలి నాకు? రాజభోజనం లాగా ఉంది భోజనం. నేను ఆ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి తినలేను, ఐదు రూపాయలు మంచి భోజనం దొరికింది. చాలా చాలా సంతోషంగా ఉంది
ఇప్పుడు బయట ఎక్కడ చూడాలన్నా డెబ్బై నుంచి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉందన్న.
సార్. ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో ఇల్లే గడవట్లేదు, రావట్లేదు, వాటర్ రావట్లేదు.
హాఫ్ లీటర్ వాటర్ కొనాలంటే
ఇల్లు కూడా కొంచెం చాలా కష్టంగా గడుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి దగ్గర దగ్గర రెండు నెలలు కూడా కావట్లేదు పూర్తిగా. ఇసుక పాలసీ కూడా ఇంకా పూర్తిగా వస్తే అందరికీ పనులు ఉంటాయి, అన్ని విధాలు ఉంటాయి. ఎందుకంటే ఈ గత కాకుండా అంతకుముందు ప్రభుత్వం ఎంత సంతోషంగా ఉన్నారో ప్రజలు కూడా అంత సంతోషంగా ఉంటారు. ఇసుక మెయిన్ అండి, చాలా చాలా దెబ్బ చేశారు ఇసుక. సామాన్య విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, సమయం వచ్చింది కాబట్టి నేను ఇల్లు కట్టుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ హయాంలో ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు. ఇప్పుడు నేను అట్లేదన్నా నా ఇల్లు కట్టుకోవాలంటే దాదాపుగా నాలుగు గదులు ఇల్లు కట్టుకోవాలంటే తక్కువలో తక్కువ పదిహేను ట్రాక్టర్లు ఇల్లు ఇసుక పడ్డది. ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు పదిహేను వేలు అయింది. కానీ ఈయన గవర్నమెంట్లో వచ్చేసరికి ఒక్కొక్క ట్రాక్టర్ ఐదు వేలు. లెక్క ఏంటి ఎంత అవుతుందో? నేను ఎంత నష్టపోయాను? ఆయన నాకు ఇచ్చింది ఎంత, నా దగ్గర తీసుకుంది ఎంత, ఆయిల్ రేట్లు ఎంత, ఇవన్నీ ఆలోచించారు ప్రజలు. ఉచిత పథకాలు ఉచిత పథకాలు అంటున్నారు, ఎంత నష్టపోతున్నాము చూడండి. ఈరోజు భోజనం చేయడానికి కూడా పరిస్థితి బాగాలేని ఇదిగా ఉంది చాలా.
కరోనా టైంలో కూడా చాలామంది కరోనాతో ఇబ్బందులు పడ్డారు, హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. అలాంటి టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలామందికి చాలా ఉపయోగపడుతుందని చాలామంది సలహాలు ఇచ్చినా ఆ రోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయి.
సార్ ఆయనకి పేరు కావాలండి, ఆయనకి పేరు కావాలి, ప్రజలకు మేలు కాదు కావాల్సింది, పేరు కావాలి. ఏమండి పొలాల మీద రాళ్ళ మీద ఎందుకండి ఫోటోలు రాళ్ళు ఏమైనా ఉపయోగం అండి? ఎంత వేలుగా ఎన్ని లక్షల కోట్లు నష్టం అండి. పేరు కావాలి, పేరు కావాలి ఆయనకి, ప్రజలతో పని లేదు.
ఐదు వేల కోట్లు.
ఆయన ఏంటంటే అండి ఇక ఎలాగుందంటే ఒక నియంత పాలన, మొత్తం నేనే కిమ్ టైప్లో నేనే చేయాలి, నేనే మొత్తం సంస్థ నేనే చేయాలని. ఎలాగుంది ఇది ప్రజాస్వామ్యం? ఇది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది ప్రజాస్వామ్యం, అలా చల్లదు కదా.
అవును
అందుకనే ఆయనకి అపోజిషన్ లేకుండా అయిపోయాడు. తన ఆలోచనే తనకు మైనస్ అయిపోయింది, తన ఆలోచన విధానం. కరోనా టైంలో బార్ షాప్ ఓపెన్ చేశాడు, అన్న క్యాంటీన్ ఓపెన్ చేయాల.
అవునవును
బార్ షాపులు ఓపెన్ చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కాపలా పెట్టాడు, టీచర్స్ని.
టీచర్స్
మరి అన్న క్యాంటీన్ ఓపెన్ చేయొచ్చుగా. ఎంత వరస్ట్ అండి, ఎంత నష్టపోయామండి. ఇలాగ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, రాబోయే రోజుల్లో ట్రోల్ చేసి నా మీద అటాక్ చేసినా చేయొచ్చు, ఎందుకంటే నేను మాట్లాడిన తప్పే మాట్లాడాల.
సరే, రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, ఇవాళ మాట్లాడుతున్నా.
తప్పే ఉన్నదే వాస్తవం.
రెండు సంవత్సరాలు ఏమైపోయింది మీ వాడు? ఇవాళ అన్న, ఇవాళ మీ వాడు పెట్టిన అన్నం తింటున్నా నేను, ఓకేనా?
అసలు ఏంటన్న ఈ ఐదు రూపాయలు భోజనానికి మీ కడుపు నిండా తింటున్నారా?
పక్కాగా తింటున్నాం అన్న. ఇదేంటి ఇప్పుడేంటి, నేను మినిమం దాని ముందు తొమ్మిది సంవత్సరాల్లో కూడా తిని తిని ఉన్నాం. అంత గొప్ప మనిషి. నేను నందమూరి పక్కా ఫ్యాన్స్ అండి.
మరి ఈ రోజున వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కదా, ముష్టి భో ఐదు రూపాయల భోజనం పెట్టి ఎందుకు వీళ్ళంత హవా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు, దానికి ఏం చెప్తారు మరి?
ఐదు రూపాయలకి పెట్టారంటున్నాడు, మరి ఆడు పెట్టచ్చుగా, అది పెట్టచ్చు కదా.
అవును.
దీనికి ఆన్సర్ చెప్పండి. మరి ఆడ ఐదు రూపాయలు భోజనం ముష్టి భోజనాన్ని పెట్టాడు అన్నాడు, మరి ఇంతమంది ఎందుకు వెయిటింగ్ చేస్తారు? మరి ఆ ముష్టి భోజనం పెట్టచ్చుగా, ఎందుకు పెట్టలా? దానికి ఆన్సర్ చెప్పండి.
వాళ్ళు పెట్టలేరు కాబట్టి వీళ్ళు ప్రభుత్వం విమర్శిస్తున్నారు అంటారా?
బాగాలేదో మరి ముష్టి భోజనం అంటున్నారు, ఇది దేవుడు భోజనం. పక్కన ఎన్టీఆర్ గారు భోజనం ఇది.
అన్నయ్య, ఈ రోజున విరాళం ఎవరు ఇచ్చినా సరే వాళ్ళు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు దోచుకుంటున్నారు ఆ క్యాంటీన్ల పేరుతో అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ఎవరో ఏదో అనుకుంటారండి, అనేక రకాలుగా అనుకుంటారు. అదన్నీ కరెక్ట్ కాదండి, అదన్నీ కరెక్ట్ కాదు. నా ప్రభుత్వం పక్కా
చెప్పండి, మీరు చెప్పండి.
ప్రభుత్వం పక్కా.
ఈ చైర్
అలా జగన్ గురించి ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు?
నేను ఇంతవరకు జగన్ చూసినప్పుడు అలా తిట్టుకున్నా.
ఎందుకని?
ఏ పరంగా ఏ పరంగా ఉపయోగపడ్డాడు? ఏ పరంగా ఉపయోగపడ్డాడు?
నేను పేదల పక్షాన ఉన్నాని చెప్పి మాట్లాడాడు కదా.
ఏది అమ్మ ఓడికి అమ్మ ఓడని ఇది చేసి మొగోడు కష్టపడిన సొమ్మంతా తీసుకుని రోడ్డు మీద దార పోసేసుకుని ఇంటికాడికి వెళ్ళి పిల్లలతో గొడవలు పెట్టుకొని రోడ్ల మీదకి వస్తావా? ఇది నిజమా కాదంటారా?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇది వాస్తవం. అది రోడ్ల మీదకి వచ్చేసి తాగేవాడు ఏదో తాగుతాడు, మరి ఇంత దారుణమైన రేటా?
మరి మహిళలకు కూడా ఒక ఒకటే చెప్పారు, పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి మహిళలకి మహిళ తోడుగా మీ అన్ననే అని చెప్పి కూడా మాట్లాడారు. దానికి ఏం చెప్తారు మరి?
ఏమని చేశాడు? ఏం చేశాడు చెప్పండి నాకు. ఏం చేశాడు మీరు చెప్పండి, దానికి ఆన్సర్ చెప్తా.
అంటే పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పాడు మహిళలకి.
మరి మరి ఎందుకు చేయలే? అంత రేటు పెంచడం ఎందుకు, చేయకపోవటం ఎందుకు?
అంటే రేట్లు పెంచితే తాగటం మానేస్తారు అని చెప్పి అన్నాడు.
అయ్యే రేట్లు పెంచినా తాగుతారుగా. తాగే మనిషి ఎవరు తాకుండా ఉండరుగా. తాగే మనిషి తాకుండా ఉండని మనిషిని చీపియండి, నేను ఒప్పుకుంటా. మరి ఆ రేటు పెరిగిన కోటర్ అనేది నైట్ తాగుతాడా అన్న ఆలోచనతో వెళ్ళిపోయి తాగేస్తాడు.
మరి మీరు అంత రేట్లు పెట్టి అంత రేట్లు పెట్టి తాగినా సరే మీకు మంచి మందు మంచి బ్రాండ్లు దొరికినాయా?
కమ్మర పని అండి నాది. పన్నెండు వందలు తీసుకొచ్చి ఐదు వందలు కూడా ఇంటికి వెళ్తున్నారు.
మరి అంత బీభత్సంగా లాగేశారు.
మరీ దారుణం.
ఓకే అండి, thank you.
Salt.
బాబాయ్, గత ప్రభుత్వంలో మన అన్న క్యాంటీన్లు మూసివేశారు. ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయడం వల్ల మీ స్పందన ఏంటి?
బాగా మాట్లాడు బాబు.
బాబాయ్, తినటం మూలాన పేద ప్రజలకి పట్టెడు అన్నం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడికి చాలా thanks, many many thanks. Chandrababu ప్రభుత్వము ఈ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఐదు రూపాయలకి అన్నం పెడతామని, దాన్ని నెరవేర్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అది.
చాలా బాగుంది
ఐదు రూపాయలకి బాగానే పెట్టారు. మాట్లాడారా చెప్పు, చెప్పాలి, మాట్లాడు.
ఇప్పుడు సార్. భోజనం ఐదు రూపాయల భోజనం బాగుందండి, బాగా పెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, అదే మళ్ళీ ఆయన తెచ్చి మళ్ళీ పెట్టారు. సార్ సార్ కానీ చాలా బాగుంది సార్, క్వాలిటీ బాగుంది సార్, క్వాలిటీ బాగుంది సార్.
ఎలా ఉన్నాయి కర్రీస్? ఎలా ఉన్నాయి? క్వాలిటీ ఎలా ఉంది? బయట మనకు బయట బయట భోజనం చేయాలంటే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు ఉంది.
ఆ రైస్ కానీ రైస్ అవును సార్, ఎనభై ఎనభై రూపాయలు సార్.
ఐదు రూపాయలకి మనకు భోజనం పెడుతున్నారు.
అవును సార్,
దానివల్ల మీ స్పందన ఏంటి?
అందరికీ ఉంది, బాగుందండి, డౌట్ లేదండి, చాలా పర్లేదండి, చాలా ఇబ్బంది లేదు.
రూపాయలకి ఏం రావట్లే.
అంటే ఇప్పుడు పేదవాళ్ళకి ఇబ్బంది లేదు, కడుపు నిండా అన్నం తింటున్నారు, సంతోషం.
మళ్ళీ వంద రూపాయలకి ఏం రావట్లే.
ఉమ్.
సక్రంగా సంతోషంగా సాంబార్ ఇడ్లీతో కూర, ఒక టమాటీ పచ్చడి, ఏదైనా
ఆ. ఇప్పుడు కా- కాదు బాబాయ్, కాదు కా- కాదు బాబాయ్, ఇప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇటు ఇటు మై ఇటు పెనమలూరు అనగా తాడిగడప అనగా పనులు చేయడానికి వస్తారు.
ఏవైనా కస్టమర్లు ఎక్కడొచ్చినా పర్లే, ఏదైనా చెప్పుకోవచ్చు, ఏదైనా అందరూ చెప్పుకుంటారు.
రోజు ఆ, రో- రోజువారీ రోజువారీ కూలీలకి ఇది మంచి ఉపయోగకరంగా ఉంది. ఉమ్.
తిన్నది ఎవరూ మర్చిపోరు, పట్టెడు అన్నం గురుండి ఎవ్వరూ మర్చిపోరు.
ఉమ్.
ఈ జీవితం మళ్ళీ మళ్ళీ ఇంకా ఎదగాల, ఇంకా
మనం ఎంత కట్ ఎంత కష్టపడినా ఈ పట్టెడు అన్నం కోసం.
ఇంకా కావాల్సింది. వంద రూపాయలు పెడితే ఏం రావట్లే. ఈ సాంబార్, ఈ ముక్క, ఈ నిమ్మకాయ పచ్చడి ఏం ఐదు రూపాయలకి ఏం రాదు, కైనా ప్యాకెట్ రావట్లే.
ఉమ్. ఆ. ఉమ్. అవును.
అది మాకు చాలా మాకు ఈ భిక్ష పెట్టాడు కాబట్టి ఆయన దయ వల్ల చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా తృప్తిగా తింటాను. ఇంకా ఎవరో ఏమైనా అనుకొని ఇంకా అంతకంటే చెప్పేది ఏం లేదు. ఆయనకైతే చాలా వందనాలు. ఓకే.